ఎవరయ్యా నువ్వు? ఏమిటి అఘాయిత్యం? శేఖర్, నువ్వా?
అవును లాయర్ గారు, నా చెల్లెల్ని రాంబాబుని చంపేసి నా మేనల్లుడు రాజాన్ని నాకు కాకుండా చేసింది ఆ దుర్మార్గులు కనకారావు దుర్గమ్మలే సార్. ఆ విషయం ఇప్పుడు నాకు జానకి ద్వారా తెలిసింది.
అలాగా? నే పెంచుతున్న రాజా ఆ ఇంటి వారసుండని అక్కడే ఉంటున్నాడు. ఒకవేళ ఆ రాజా ఈ రాజా
అలాగా సార్? అయితే నా రాజా నా దుర్మార్గులు ఏం హింసలు పెడుతున్నారేమో.
మేము ఆ ఇంటికే వెళుతున్నాం, రండి కారెక్కండి.
అలాగే సార్, పదండి.
రండి. ఈ ఇంటినేదో దైవశక్తి ఆవహించి ఉన్నది. దీనికి ఏదైనా ప్రతిక్రియ చూడాలి.
శ్రీరామ్
ఎవరో రామభక్తుడు ఇంట్లో ఉన్నాడు. వాణ్ణి వెంటనే బయటికి పంపించాలి.
శ్రీరామ్.
మారుతి, ఎక్కడికి వెళ్తున్నావు మారుతి?
భక్తులెవరో నా ప్రభు మధురనామాన్ని గానం చేస్తున్నారు నాయన. కాసేపు నేను వాళ్లతో గొంతు కలిపొస్తాను.
ఆ గీతేమిటి మారుతి?
నువ్వీ గీతని దాటి బయటికి రాకూడదు నాయన. నేనొక్క క్షణంలో వచ్చేస్తాను. రామ రామ రామ్ సీతా రామ రామ రామ్ రామ రామ రామ్ సీతా రామ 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 రామ్
ఇంట్లో ఏదో శక్తి ఉందన్నారు, మా వంటవాడు వస్తున్నాడే.
వీడే ఆ శక్తి. ఇంతకాలం వంటవాడి రూపంలో ఉన్నాడు. దాక్కోండి,
రామ రామ రామ్ సీతా రామ రామ రామ్.
ఉండండి, ఆ కుర్రాన్ని ఇప్పుడే తీసుకొస్తాను. మాయన మించిన పెనుమాయ చెయ్యాలి. ఈ కుర్రాన్ని మోసగించటానికి వాడికి అయిన వాళ్ళ రూపం దాల్చాలి.
బాబు రాజా, రాజా,
హై తాతయ్య, నువ్వు ఇప్పుడొచ్చావేంటి?
నిన్ను చూసి చాలా రోజులైందిగా, అందుకే నిన్ను చూసి వెళదామని వచ్చాను.
ఇది మనకదే, లోపలికి రా తాతయ్య.
నువ్వే వచ్చి నాకు ముద్దివ్వకూడదా? రా రాజా, రా రా రాజా.
రా రా, మనం ఒక చోటికి వెళ్ళాలి.
అక్క, రుద్రభైరవుడికి బదులుగా లాయర్ వస్తున్నాడు.
అదే నాకు అర్థం కావడం లేదు.
నేనా లాయర్ని అనుకుంటున్నారా? కాదు, రుద్రభైరవుణ్ణి.
వీడిని తీసుకెళ్లి భైరవుడికి బలిస్తాను.
అక్క, ఇక ఈ ఆస్తిని మనం ఇష్టం వచ్చినట్టు అనుభవించవచ్చు.
అమ్మ దుర్మార్గులారా!
నిన్నిప్పుడే భైరవుడికి బలిస్తాను.
శివయ్య, శివయ్య, ఏమిటి, ఏమైంది?
మీరు మీరు నిజంగా మా లాయర్ గారేనా?
అవును, నేనే.
మీ రూపంలో ఎవరో మాంత్రికుడు వచ్చి బాబు నమ్మించి తీసుకువెళ్ళాడు. కాళీమాతకు బలిపోతున్నాడు. దీనికి అంతకీ కారణం ఆ కనకారావు, మా దుర్గి.
రాస్కెల్స్, ఈ రోజుతో ఆ దుర్మార్గుల పాపం పండింది.
ఉత్తరాల మీద ముద్దర్లేసే పోస్ట్ మ్యాన్ ఉర్రూతలు ఊగుతున్నాడు. వంగబెట్టి వీప్ మీద నాలుగు ముద్దర్లేయండిరా.
మారుతి, మారుతి,
మనం ఇక్కడ ఉండడం క్షేమం కాదు. పద పద.
ఎవరు?
రాజా రాజా
మారుతి.
రాజా.
మారుతి, మారుతి, నువ్వు లేనప్పుడు ఎవరో బోచాడు నన్ను చంపబోయాడు. నువ్వు నన్ను వదిలి వెళ్ళకు మారుతి.
లేదు రాజా, నేను చేయవలసిన పనులన్నీ పూర్తి చేశాను. నీకు ఇక మీదట ఎలాంటి భయం ఉండదు.
నాకు భయంగా ఉంది.
నీకేం భయం లేదు. నువ్వు బాధలో ఉన్నప్పుడల్లా నేను వస్తూనే ఉంటాగా. వస్తాను రాజా, సరేనా?
మారుతి, మారుతి, మారుతి.
శ్రీరామ్.
రాజా, రాజా, బాబు, బాబు.
రాజా, తాతయ్య, మారుతి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు తాతయ్య.
మారుతి ఎక్కడికి వెళ్ళాడు బాబు? మారుతి ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఆంటీ, అంకుల్, నేను అందరం ఉన్నాగా, నీకేం భయం లేదు.